Hello friends, welcome to our YouTube channel. ఎవరైనా మొదటిసారి నా ఛానల్ చూస్తుంటే తప్పకుండా మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. ఈ వీడియోని లైక్ చేసి షేర్ చేయండి. ఇంకా టాపిక్లోకి వెళ్దాం. Aghori ఈ మధ్య సోషల్ మీడియాలో ఎక్కువగా వినిపిస్తున్న పేరు Aghori. అసలు నిజమైన Aghori అంటే సోషల్ మీడియాలో కనిపించరు, ఎక్కడో ఎక్కడో హిమాలయాలో ఉంటారు. ఇంకా ఈ అఘోరిని గురించి తెలుసుకోవాలంటే ఏమే ఒక ఎట్టైనా డబ్బు సంపాదించాలి, సోషల్ మీడియాలో ఫేమ్ సంపాదించాలి అని అఘోరిగా వచ్చింది. దొంగ అఘోరిగా ఏదో అక్కడక్కడ ఏదో కొన్ని మంత్రాలు ఏదో వచ్చినట్టు బిల్డప్ ఇచ్చింది. సో అవన్నీ మంత్రాలు కాదు, అవన్నీ యూట్యూబ్లో కానీ సోషల్ మీడియాలో కానీ టైప్ చేయండి, మంత్రాలు వస్తాయన్నమాట. ఆ మంత్రాలు కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. సో ఇంకా ఈ Aghori నిజం గురించి చెప్పాలంటే ఈ Aghori ఒక దొంగ అఘోరిగా నేను ఈ వీడియోలో చెప్తున్నాను. ఇంకా ఎలాంటి అఘోరీలు ఎవరు ఎక్కడ ఉండరు. సో ఈ Aghori ఒక పెద్ద దొంగ Aghori అని నేను ఈ వీడియో ద్వారా చెప్తున్నాను. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, షేర్ చేయండి. నేను మీ voice of Keshavani. Thank you friends, thank you.